Hello friends, welcome to Padma Nadiminti Talesకి. ఇవాళ మనం మనల్ని మనం మార్చుకోవాలి. ఇది ఆడైనా మగైనా కూడాను, ముఖ్యంగా పెద్దవాళ్ళం బాగా మార్చుకోవాలి. మార్చుకోకపోతే జీవితంలో సుఖం అన్నది ఉండదు. కాబట్టి మనల్ని మనం ఎలా మార్చుకోవాలి, ఎలా మార్చుకుంటే మనం ఎలా సుఖంగా ఉండగలుగుతాము, ఇది ఇవాళ వీడియో. ఇదంతా మొత్తం స్కిప్ చేయకుండా వినండి, ప్రతి ఒక్కళ్ళకి పనికొచ్చేతేను. స్కిప్ చేయకుండా విని ఎలా ఉందో కామెంట్లో పెట్టి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేయండి. పదండి వీడియోలోకి. Welcome అండి. ఇవాళ మనల్ని మనం మార్చుకోవడం ఎలాగ, ఎందుకు మార్చుకోవాలి అసలు అంటేనండి, చాలామంది చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అందరూ కూడా ఇవాళ రేపు పూజలు ఎక్కువైపోయాయి. ఈ మధ్యంతా మనకి టీవీలో కూడా చూసాము, ఒకటి పేరు నాకు గుర్తులేదు కానీ 7 శనివారాల కథలని ఇదని అదని ఏవో పెట్టింది, చాలా గొడవలు అవుతున్నాయి. అది ఎవరి పూజ వాళ్ళదండి, ఒకళ్ళ పూజతో ఒకళ్ళు కంపేర్ చేసుకోకూడదు. ఆవిడ చేసింది వేరు, మనం చెయ్యాలని రూల్ ఏం లేదు కదా. నా పద్ధతి నేను చెప్పేది అంటే, నా పద్ధతి నేను కాదు, నేను చెప్పేది నా నమ్మకం ఏంటంటేనండి, మన తాతలు నాయనమ్మలు అమ్మమ్మలు అత్తమామలు ఇంట్లో పూర్వం నుంచి వచ్చే పూజలు ఉంటాయి చూసారా, అవి చేస్తే మనకి చాలు. ఎందుకంటే వాళ్ళు చేశారు, వాళ్ళు చాలా సుఖంగా సంతోషంగా హ్యాపీగా ఉన్నారు. వాళ్ళ వల్ల మనం కూడా ఈ రోజుల్లో హ్యాపీగా ఉన్నాము. దాంతో మనం ఏంటి అవి ఫాలో అవుదాం. ఎందుకు కొత్త కొత్తవి చేయడం? ఎప్పుడు కూడా కొత్త కొత్తవి మొదలెట్టడానికి సాహసం చేయకండి. అందులోని మనకి యూట్యూబ్లో వచ్చిన తర్వాత ప్రతి ఒక్కళ్ళు చిన్న పూజ కూడాను ఇంత చేసి పెడతారు. అది వాళ్ళ ఇంటి ఆనవాయితీ అవ్వచ్చు, లేకపోతే వాళ్ళు ఎక్కడో చూసి చెయ్యొచ్చు, ఏమన్నా అవ్వచ్చు. వాళ్ళకి కలిసి వచ్చిందని మనకు కలిసి వస్తుందని లేదు. కాబట్టి ఇప్పుడు వరలక్ష్మి వ్రతమో ఏదో ఉంటుంది, మీ ఆనవాయితీ ప్రకారం మీరు చేసుకుంటూ వెళ్ళండి. ఇప్పుడు ఈ సెలబ్రేట్ మనకి ముందు యూట్యూబ్ అంతా కూడా అసలు యూట్యూబ్ అంటే ఏమిటో తెలియదు. కరోనా టైం నుంచి యూట్యూబ్ ఎక్కువైంది. అందుకే ఇంట్లో కూర్చొని ఊరికనే యూట్యూబ్లో పెట్టడం అలా అందరం పెడుతున్నాం. ఇప్పుడు నేను పెట్టాను అందులోని, నేను పెట్టలేదు లేదో ఇదని కాదు. కానీ ఏంటంటే ఇప్పుడు సెలబ్రిటీస్ ఎక్కువ పెడుతున్నారు, వాళ్ళకి వ్యూస్ కూడా ఎక్కువ వస్తాయి. మా అలాంటి వాళ్ళకి ఏమీ రావులేండి. ఎందుకంటే మేమంత నగలు వేసుకొని, అంత పట్టు చీరలు వేసుకొని, అంత మేకప్లు వేసుకోం కదా, అందుకే ఎవరికి నచ్చం. అందులో నష్టము లేదు, నచ్చకపోయినా నష్టం లేదు, రాకపోయినా నష్టం లేదు. ఇది మాకేదో కాలక్షేపానికి లేకపోతే మాకేదో తెలిసి చెప్పడానికి తప్పితే నేనేదో ఓ వ్యూస్ వచ్చేసేసి లేకపోతే లక్షల లక్షలు సంపాదించాలని కూడా నేనేం యూట్యూబ్ పెట్టలేదు. యూట్యూబ్లో డబ్బులు వస్తాయని కూడా నాకు తెలియదు నేను యూట్యూబ్ పెట్టిన టైంకి.
ఊరికే సరదాగా పెడదాంలే అంటే ఇన్నాళ్ళు బిజీ లైఫ్ అయింది నాది. ఇప్పుడు నేను ఖాళీగా ఉన్నాను. ఖాళీగా ఉన్నప్పుడు ఎందుకు ఖాళీగా ఉండాలి? ఏదో ఒకటి చేద్దాము. మనిషి అనేది ఎప్పుడూ ఖాళీగా ఉండకూడదు. ఎప్పుడు ఏదో ఒకటి చేస్తూ ఉన్నాం అనుకోండి, మన మైండ్ కూడా ఎప్పుడు బిజీగా ఉంటే హెల్దీగా ఉండగలుగుతాం. మైండ్తో పాటు బాడీ ఎలాగో బిజీ అయిపోతుంది, అప్పుడు హెల్దీగా ఉంటాం. అందుకని నేను యూట్యూబ్ పెట్టాను. నేను యూట్యూబ్ పెట్టిన కారణం కూడా మీకు చెప్తున్నాను, వీడియో పెద్దదైనా కూడా. అయితే ఇప్పుడు ఏంటి, ఇప్పుడు పూజలను పెడతారండి. ఓ ఎంత డెకరేషన్లు, ఇంతేసి బంగారాలు దిగేసేసుకొని, ఇంతేసి పట్టు చీరలు కట్టేసుకొని అన్నీ కనిపిస్తుంటాయి మనకి వీడియోలో. ఏమండి, నిజంగా మీరు చూసినవన్నీ మెరిసేదంతా బంగారమా అన్నట్టు మీరు చూసినవన్నీ నిజమేనా? నాకైతే అనిపిస్తుంది. ఎందుకంటేనండి, బంగారం ఇప్పుడు 1,00,000 రూపాయలు దాటింది. 1,00,000 రూపాయల దగ్గరను అదేంటి తులం. ఇంత బంగారం మన చిన్న చెవులు కొనుక్కోవడానికి వెళ్తే 50,000 అయిపోతున్నది. అలాంటిది ఇంత డైమండ్స్ అంటారు. డైమండ్స్ ఈ చిన్న డైమండ్ దుద్దులు కొనుక్కోవాలంటే 3 లక్షలు అవుతుంది ఇప్పుడు ప్రస్తుత స్థితిలో. ఇప్పుడు ఎవరైనా కొనుక్కోగలమా? మనం అలాంటి మధ్యతరగతి కుటుంబీకులం అస్సలు కొనుక్కోలేము. కాబట్టి వాళ్ళు పెట్టుకున్నారంటే ఇవాళ రేపు ఇమిటేషన్ గోల్డ్ చాలా వస్తుంది, అది పెట్టుకున్నారేమో. పట్టు చీరలు అండి 800 నుంచి వస్తున్నాయి, అది కట్టుకున్నారేమో. అంటే వాళ్ళు ఏమన్నా కట్టుకొని అయితే వాళ్ళు డబ్బు సంపాదించుకుంటున్నారు, కొనుక్కున్నారేమో, అది కూడా తప్పులేదు, కొన్ని నిజమే ఉండొచ్చు, అది కూడా నిజమై ఉండొచ్చు. కానీ మనం ఏమిటంటే ఇరుగమ్మ తీగ చుట్టుకుంది కానీ పొరుగమ్మ ఊరేసుకుందని సామెత ఉంది. వాళ్ళు అంత పెద్దగా చేసేస్తున్నారు, అందరూ వాళ్ళ వ్యూస్ బాగా వచ్చేస్తున్నాయి, అలా పెట్టుకోబట్టే, అలా బంగారం పెట్టుకోబట్టే, అలా చీరలు తెగేసుకోబట్టే, అలా పెద్ద పెద్ద పట్టు చీరలు కట్టబట్టే, ఇల్లును అంత డెకరేట్ చేయబట్టి వాళ్ళకి వ్యూస్ వస్తున్నాయి, మనకు అందుకే రావట్లేదని చాలామంది యూట్యూబ్లో కూడానండి తప్పులు చేస్తున్నామండి మనం. ఏంటంటే వాళ్ళలా మనము చేసేద్దామని అప్పులు చేసేసి, అంటే ఏదో డబ్బులు వచ్చేస్తే అప్పులు తీసేస్తుండొచ్చు, లేదంటే భర్త ప్రాణం పీకేయడం అనమాట. నాకు ఇది కొను, నాకు అది కొను, బంగారం ఇంత రేటు ఉంటే ఏమైంది, ఇంత కొను అంత కొను అని అడగడం. పాపం అతను మటుకు ఎక్కడి నుంచి చేస్తాడు? ఈ రేట్లో నీ మధ్యతరగతి కుటుంబీకులు ఎవ్వరం కొనుక్కోలేము. మరీ హైఫై నెలకి కొన్ని లక్షల కోట్లు టర్న్ ఓవర్ ఉన్న బిజినెస్ వాళ్ళు ఎవరో కొనుక్కోవాలి తప్ప మనలాంటి వాళ్ళని కొనుక్కోలేము నాకు తెలిసినంత మటుకు. కొనుక్కుంటున్నారంటే వెళ్ళండి గుడ్ అండి. అందుకని మీకు కట్టుకోవాలని ఉంది, చెయ్యాలని ఉంది, మనకున్న దాంట్లో మనం చెయ్యడం నేర్చుకోండి ఫస్ట్. మనకి ఎంత పూజ ఉంది, ఎంత మనకి పూజ అవసరమా ముందు ఆలోచించండి. ఓ కనిపించిన పూజలల్లా చేసేస్తూ ఉండడం కూడా అదొక పిచ్చి, అదొక చేదస్తం అవుతుంది.
ఇంకోటి కూడా చెప్తున్నాను, ఇలా చేయడం వల్ల ఏమిటో తెలిసిన మనకి బెడిసి కొడుతుంది, వెనక్కి తిప్పి కొడుతుంది. పూజలు చేసేటి వాళ్ళందరూ చాలా జాగ్రత్తగా చేసుకోండి. చాలా బెడిసి కొడుతుంది. ఆ కొట్టిందంటే ఇంట్లో ఫ్యామిలీ మెంబర్స్ కావచ్చు, పిల్లలు కావచ్చు, మీకు కావచ్చు, ఎన్ని నష్టాలో జరుగుతాయి. ప్రాణ నష్టం దగ్గర నుంచి జరిగే అవకాశాలు చాలా ఎక్కువ ఉన్నాయి. ఇలాంటి కొత్త కొత్తవన్నీ మొదలు పెట్టకండి. మీ ఆనవాయితీలు ఏమిటో అవి చెయ్యండి. ఇప్పుడు మీరు మీకుంది ఆనవాయితీ చేద్దాం అనుకుంటున్నారు, ఓకే చెయ్యండి. మీరు వెళ్ళిపోయి 25,000 పట్టు చీర కొనుక్కోక్కర్లేదు. 800లోని పట్టు చీర వస్తుంది, 1000 వస్తుంది, 2000లో వస్తుంది, 3000లో వస్తుంది, 5000లో వస్తుంది. మీ స్తోమత బట్టి మీకు ఏది కావాలో అది కొనుక్కోండి, కట్టుకోండి, పూజ చేసుకోండి, వీడియోలు పెట్టండి. వాళ్ళు పెట్టినట్టే నేను పెట్టాలి, వాళ్ళు చేసినట్టే నేను చెయ్యాలని ఎప్పుడూ భ్రమపడకండి. ఎందుకు అనుకుంటే ముందు వాళ్ళ లెవెల్ వేరు. వాళ్ళు ఎంతో కష్టపడి ఇప్పుడు వీళ్ళందరూ ఉన్నారు కూడా యాక్టర్స్, వాళ్ళు మన సీరియల్స్లో వాళ్ళంతా కష్టపడి రాత్రి పగలు తిండి ఇల్లు ఒళ్ళు అన్నీ మర్చిపోయి ఎంతో కష్టపడి చేస్తారు. డబ్బులు బాగా సంపాదిస్తారు, కొనుక్కుంటున్నారేమో. మనం అంత కష్టపడ్డా కూడా మనకి మన పొట్ట పోషణకి, మన ఇల్లుకి, మనకి మన పిల్లల చదువులు బాధ్యతలు ఉన్న వాళ్ళకి ఇది ఇంకా కష్టం కదా. అందుకని అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే తక్కువలో చేయడానికి చెయ్యండి. అది కూడా మీకు ఆనవాయితీ ఉంటేనే చెయ్యండి, ఆనవాయితీ లేకపోతే ఎవ్వరూ చేయకండి. దయచేసి నా మాట వినండి. ఎందుకంటే కొన్ని కొన్ని అనుభవం మీద నేను చెప్తున్నాను. కొన్ని నేను ఒక దగ్గర గురుపదేశాలు కూడా కొంతమంది గురువులు ఇస్తారు. ఆ గురువులు ఇచ్చిన ఉపదేశాల కోసం పరిగెడతారు జనాలు. ఆ గురువుపదేశం తీసుకుంటే ఒక్కోసారి మంచి, అంటే గురువులు చెడ్డ పట్టడం కాదు, అది మనం సరి అయిన పద్ధతిలో చేయలేదనుకోండి తిప్పి తిప్పి కొడుతుంది. నాకు అది అనుభవం కాబట్టి మీకు చెప్తున్నాను. నేను ఒక గురువు గారి దగ్గర ఉపదేశం తీసుకున్నాను. నాకు ఎన్ని నష్టాలు జరగాలో జీవితంలోని, కష్టాలు పడాలో, ఎన్ని రకాల అవమానాలు పొందాలో అన్నీ కూడాను ఒక 2 years పడ్డానండి. మొండితనంగా నేను అతను ఇచ్చినది చేస్తుంటే ఎప్పుడైతే ఆపేసానో వద్దు, నాకెవరో సలహా ఇచ్చారు, మా కజినే నాకు సలహా ఇచ్చింది, నాకు ఇలా అవుతుంది, ఇలా అమ్మాయికి బాగా గురువుపదేశాలు అవి చాలా చేసుకుంటున్నాను. అడిగాను, ఏంటి ఇలా అవుతుంది, నాకు ఇలాగైంది, దీనివల్లేమో అనుమానం అని. నేను అందరికీ కూడా చెప్పలేదు, ఈరోజు వీడియో ద్వారా అందరికీ తెలుస్తుంది. అయితే అంటే అంది, వద్దు నువ్వు మాని, వెంటనే మాని చూసి మానేసి చూడు, కొన్నాళ్ళు తగ్గించి చూడు, లేదంటే అంది. అలా మెల్లిగా తగ్గించి చూశాను, అయినా ప్రాబ్లమ్ సాల్వ్ అవ్వాలి, మానేశాను. మానేసిన తర్వాత పూర్తిగా నా ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ అయ్యాయి. ఎన్ని రకాల సమస్యలు ఎదుర్కోవాలి, అనారోగ్యాల దగ్గర నుంచి ఆఖరికి ఎన్ని ఇంట్లో గొడవలు, తగులు, ఎన్ని సమస్యలు, ఎన్ని పిల్లలతోటి సమస్యలు అన్నీ వచ్చేసాయి.
అప్పుడు టెన్షన్ ఎక్కువైంది. నేను ఒకటే అనుకున్నాను, దేవుడు మానిస్తే నాకు ఇస్తాడు పనిష్మెంట్, ఆ పనిష్మెంట్ నేను ఒక్కతిని అనుభవించుదాము, తెలియక చేసిన తప్పు వెళ్ళి తీసుకోవడం నా తప్పు కాబట్టి అది వదిలేద్దాము. వదిలేస్తే నేను వదిలేసాను కాబట్టి నాకు దేవుడు పనిష్మెంట్ ఇస్తాడు, లేదా గురువు అయినా నాకు పనిష్మెంట్ ఇస్తారు, అంతేగాని నా వల్ల ఫ్యామిలీ మెంబర్స్ అందరూ సఫర్ అవ్వడం నాకు ఇష్టం లేదు అనుకుని వదిలేశానండి. వెంటనే నాకు ప్రాబ్లం సాల్వ్ అయిపోయింది. కాబట్టి మనుషులందరూ మారండి, ఆడవాళ్ళు ముఖ్యంగాను, పెద్దవాళ్ళమును. పెద్దవాళ్ళం కూడానండి, ఇవాళ రేపు వాళ్ళు ఏదో పారాయణ చేస్తున్నారు, వీళ్ళు పారాయణ చేస్తున్నారు, లేకపోతే ఏదో చేస్తున్నారు అని అంటే చెయ్యండి. మిమ్మల్ని పెద్దవాళ్ళకి ఇదే కాలక్షేపం, పారాయణ చేయడం, భజన్స్కి వెళ్ళడం అని. కానీ మీకు ఆనవాయితీ ఉన్నది, మీకు ఎంత శక్తి ఉందో అంతలో చెయ్యండి. అంతేగాని శక్తికి మించి పిల్లల్ని పీడించేసి డబ్బులు తీసేసుకొని భజనలు పెట్టేసి ఫలహారాలు ప్రసాదాలు ఓ 4-5 రకాలు చేసేసి ఇలా వీటిల్లోకి దూరకండి. దూరి మీరు బాధపడకండి, పిల్లల్ని బాధ పెట్టకండి, మీరు నష్టపోకండి. మీకు కూడా ఆరోగ్యం చాలా ముఖ్యం. అంటే పెద్దవాళ్ళం అయిపోయాం మనం, ఏంటి ఇంక ఇవాళ రేపో రాలిపోతాం, రాలిపోవచ్చు. అసలు ఇప్పుడు చెట్టు నుంచి పండు టప్పని కింద ఎలా రాలిపోతుంది, అలా రాలిపోయాం అనుకోండి మంచిదే. అలా కాకుండా మంచం నేసి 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 మంచం మీద ఉండి అందరి చేత చీ చా అనిపించుకొని రాలడం అనేది గొప్పతనం కాదు. ఇదంతా మన చేతిలో కూడా సగం ఉంటుందండి, సగం కర్మఫలం ఉంటుంది, ఉండదని నేను అన్ను. సగం మనం చేసుకున్నా కూడా చెయ్యకూడని పనులు ఎవ్వరూ చేయకండి. చేశారంటే ఎన్ని నష్టాలు జరగాలో, ఎన్ని కష్టాలు ఉన్నాయో మీకు తెలుస్తుంది. అయితే ఇది నేను చాలా కొంచెం చిన్న వీడియో చెప్పాను, ఎందుకంటే వీడియో పెద్దదవుతుంది. మరోసారి ఇదే మా టాపిక్ మీద మళ్ళీ ఇంకా చాలా ఉన్నాయి, ఇంకా ఎలా మారాలో ఏమిటో అన్నీ చెప్తూ ఉంటాను. ఇదండి వాళ్ళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you.